హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను మీకు మంచి స్వీట్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి సడన్గా చుట్టాలు వచ్చినప్పుడు కానీ, లేదా కమ్మగా స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు కానీ పది నుండి పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ, ఒక కప్పు దాకా షుగరు, షుగర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకా హాఫ్ కప్పు దాకా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు దాకా మిల్క్, ఒక కప్పు దాకా వాటరు, కొద్దిగా బీట్రూట్ కలర్ యూస్ చేశాను నేను. అంటే బీట్రూట్ని మిక్సీ పట్టి ఆ జ్యూస్తో కలర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఆర్టిఫిషియల్ కలర్స్ అనేవి అస్సలు హెల్త్కి మంచిది కాదు. అది ఫుడ్ కలర్ అయినప్పటికీ కూడా యూస్ చేయకండి. That is a carcinogenic agent. So అందుకని యూస్ చేయకండి. సో తీసుకున్న బొంబాయి రవ్వని ఒక కడాయి పెట్టుకొని ఒకటి టూ టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వస్తున్నప్పుడు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్ ఇంకాస్త కావాలి అనుకుంటే కనుక హాఫ్ కప్పు దాకా షుగర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఈ విధంగా సన్నని మంటపై మొత్తం అంతా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు పాలు తీసుకున్నాం కదా, ఆ పాలని యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కాస్త మరిగి రవ్వలో కలిసిపోయిన తర్వాత ఇంకా వన్ అండ్ హాఫ్ కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే one and half two cups దాకా వాటర్ యాడ్ చేశాను. So one and half cup add చేసినా కూడా సరిపోతుంది. మీరు ఆ కన్సిస్టెన్సీని రవ్వ కుక్ అయిందా లేదా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేసినట్లయితే స్వీట్ అంతా చప్పగా టేస్ట్లెస్గా ఫెయిల్యూర్ అవుతుంది. సో అందుకని చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మధ్య మధ్యలో వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తూ మొత్తం అంతా వీడియోలో చూపించిన విధంగా దగ్గర పడే వరకు మనం ఫ్రై చేసుకొని, ఇప్పుడు మిగిలిన దాంట్లో నేను బీట్రూట్ని మిక్సీ పట్టి తీసిన కలర్ ఉంటుంది కదా, సో దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మిక్స్ చేసుకున్నాను అన్నమాట. సో నాకు బీట్రూట్ యాడ్ చేయడం వల్ల బీట్రూట్ టేస్ట్ అదేం తెలియలేదు, కలర్ వేసినట్టే అనిపించింది. ఎందుకంటే బీట్రూట్ బీట్రూట్ పచ్చి వాసన అలా ఏం లేదు అసలు. మనకి బీట్రూట్ వాడినామని గుర్తు కూడా పట్టరు ఎవ్వరు, అంత బాగా వచ్చింది. సో మనం పచ్చి బీట్రూట్ రసం యాడ్ చేస్తాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా కడాయిలో తిప్పుకొని కుక్ చేసుకున్నట్టయితే పచ్చిదనం పోయి టేస్ట్ అనేది బీట్రూట్ టేస్ట్ తెలియకుండా ఉంటుంది. సో ఈ విధంగా ఇప్పుడు వైట్ పింక్ కలర్ సూజీని మనం ఈ విధంగా లడ్డూల్లాగా చేసేసుకోవాలన్నమాట స్వీట్ని.
సో అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత పింక్ కలర్వి మనం అవుట్ సైడ్ పింక్ కలర్ రావాలనుకుంటున్నాం కాబట్టి మనము అవుట్ ఫస్ట్ పింక్ బాల్ని తీసుకొని దాన్ని మనం భక్ష్యాలు చేసేటప్పుడు ఏ విధంగా అయితే బాల్స్ని బూరెల్లాగా ప్రెస్ చేస్తామో అలా ప్రెస్ చేసేసి ఈ వైట్ బాల్ని ఒకదాని మధ్యలో ఉంచి మనం మళ్ళీ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి ఎగ్ షేప్లో. సో అప్పుడు స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా పింక్ కలర్ బాల్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా లోపల వైట్ బాల్ పెట్టేసి కవర్ చేసేసుకోవడమే. అన్ని బాల్స్ని ఇదే విధంగా కవర్ చేసేసుకొని ఎగ్ షేప్లో రౌండ్గా కాకుండా కాస్త స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్స్ కనిపించాలంటే ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఎగ్ షేప్లో చేసుకొని మనం కొబ్బరిని ఆల్రెడీ తురిమి పెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుములో వీటిని ముంచుకున్నట్టయితే టేస్ట్ అసలు కొబ్బరి తురుము మాత్రం స్కిప్ చేయకండి, టేస్ట్ అయితే డబల్ అవుతుంది కొబ్బరి తురుము వల్ల. ఇలా అన్ని బాల్స్ని కూడా కొబ్బరి తురుములో ఈ విధంగా డిప్ చేసుకొని స్వీట్ని కట్ చేసుకొని ఒక ఇంకాస్త స్వీట్ ఎక్కువగా మంచిగా టేస్టీగా అనిపించాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో ఉంచండి, ఇంకా టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇలాగే డైరెక్ట్ తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే కమ్మగా కరిగిపోతున్నాయి, అంత బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే మీకు నా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అంతే ఈ వీడియో. Bye bye.